బంటుమిల్లి గ్రామానికి చెందిన జిల్లా దానయ్య దంపతులు తమ యొక్క మానవత్వాన్ని చాటుకున్నారు. వరద బాధితులకు 300 మందికి ఆహార పొట్లాలను అందజేశారు. శ్రీనగర్, గణపతి, వాసవి తదితర కాలనీలలో నదీ పరివాహక ప్రాంతాలలో కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి గ్రామానికి చెందిన జల్లా దానయ్య వారి సతీమణి కృష్ణానది వరద ఉధృతిలో అతలాకుతలమైన ముంపుకు గురైన కరకట్ట ప్రాంతాలలో ప్రజలు పడే ఇబ్బందులతో చలించిన హృదయంతో ముంపుకు గురైన ప్రాంతాలలో నివాసం ఉంటున్న ప్రజలకు జల్లా దానయ్య దంపతులు 300 భోజన ప్యాకెట్లు, మంచినీరు అందజేశారు. వరద ఉధృతి కారణంగా జల దిగ్బంధంలో చిక్కుకుపోయి ఆకలితో అలమటించే వృద్ధులను, పసి పిల్లలను చూసి మనసు చలించి మానవ సేవే మాధవ సేవగా తన వంతు సాయంగా 300 భోజన ప్యాకెట్లు, పులిహోర మరియు మంచినీరు పంపిణీ చేసినట్లు తెలిపారు జల్లా దానయ్య దంపతులు. ఈ సందర్భంగా సర్వం కోల్పోయిన వారికి సహాయాన్ని అందించాలని పిలుపునిచ్చారు.
ఈ వరద ఉధృతి కారణంగా మన విజయవాడ పరిసర ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలజీవనం స్తంభించి అతలాకుతలం అవటంలో మేము కృష్ణా జిల్లా పెడన కాన్స్టిట్యుయెన్సీ బంటుమిల్లి మండలం బంటుమిల్లి నుంచి ఇక్కడికి రావటం జరిగింది. నా పేరు జె దానయ్య. అయితే విజయవాడ ప్రజల ఆక్రమణలకు నేను చెల్లించి 300 మందికి భోజనాలు ఏర్పాటు చేసి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా
సరే, ఒక్క నిమిషం, తర్వాత చేస్తా.
సరే
తర్వాత చేస్తాను.
మిగతా మళ్ళీ మాట్లాడుకుంటాం, కిందకి వెళ్దాం.
కిందకి వెళ్దాం ఇంకా. ఇక్కడ ఏమవుద్దంటే కార్లు బోర్లు వస్తాయి కదా.
మా పని చేసాం, చీర కూడా తీసుకొచ్చాడు.
ప్రతి ఒక్కరూ కూడా మునుముందుగా ధైర్యం కోల్పోవద్దు. ప్రభుత్వం కూడా ఎన్నో రకాలుగా ఆలోచించి ఈ ఫ్లడ్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి అధికారుల ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా సహాయ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. వరద ఉధృతి కూడా తగ్గుముఖం పట్టడంలో ఇది మనందరూ కూడా సంతోషించవలసిన విషయం. ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరగటం వల్ల అధికారులు కూడా కలెక్టర్ల ద్వారా, అధికారుల ద్వారా కొన్ని సహాయక చర్యలు చేపట్టినా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో సహాయక చర్యలు అంది ఉండకపోవచ్చు. దీనికి ఎవరు కూడా బాధపడొద్దు, మనోధైర్యాన్ని కోల్పోవద్దని చెప్తున్నా. అయితే ప్రభుత్వం వారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంచుమించు 74-75 సంవత్సరాల వయసును కూడా ఈ ఫ్లడ్స్ సమయంలో జనాన్ని కలవటం జరిగింది. కొంతమంది మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ వరదల్లో ఎక్కడున్నారు, ఎందుకు రావట్లేదని రకరకాలుగా అంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు మన 2వ తారీఖున తన పుట్టినరోజు వేడుకలు కూడా వద్దని, ప్రజలు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా పుట్టినరోజు వేడుకలు జరుపుకోకుండా హవర్ టు హవర్ ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు, వరద ఉధృతి ఎలా ఉందని ఎప్పటికప్పుడు విశ్లేషణ తెలుసుకుంటూ ఉన్నారు. కొంతమంది అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయన వచ్చుంటే కాక జన సునామీ జరిగి అది ఇంకో రకంగా ఉండేది. ఆ ఇబ్బంది జరగకూడదన్న ఉద్దేశం మీద పవన్ కళ్యాణ్ గారు మనోధైర్యం చెప్పి ప్రజాప్రతినిధుల ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొంతమంది వైసీపీ వీర మహిళలు ముఖ్యంగా సిబిఎన్ గారిని దూషిస్తున్నారు. తప్పమ్మ, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది మనం అనుకుని చేసే పని కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. అసలు ఆ గేట్లు ఎవరెత్తారో, ఈ బోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయో, మన రాజధాని అమరావతి విధ్వంసానికి కారణం ఏంటో సిబిఎన్ గారు వదిలిపెట్టరు. అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి విచారణ జరిపిన తర్వాత బాబు గారు అంటే ఏంటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి అయితే కాక సహాయక చర్యలన్నీ కూడా అందరికీ పూర్తిగానే అందుతున్నాయి. ఫ్లడ్స్ కూడా తగ్గుముఖం పట్టింది కాబట్టి దీని అందరూ మనం గర్వించదగ్గ విషయం, ఎంతో సంతోషించవలసిన విషయం. ఎవరు కూడా మనోధైర్యం చెందొద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దని నేను విన్నవించుకుంటున్నాను. నేను ముఖ్యంగా ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, జనాన్ని లోతట్టు ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మళ్లించి సహాయ పునరావాసాల్లో పెట్టారు. వాళ్ళకి కావలసిన పాలు మరియు భోజనం, వాళ్ళకి బట్టలు, సరైన ఆరోగ్యం అందించి వాళ్ళకి ఆదుకుని అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలని మన ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా ఈ విజయవాడ వరద ప్రాంతంలో ఈ ప్రజల్ని నేను టీవీలో చూసి వెంటనే ఇబ్బంది పడ్డాను. చాలా ఇదే ఇబ్బంది నాలాంటి వాళ్ళు జరిగితే ఏంటని భావించి నేను చలనం చెందాను. దాన్ని బట్టి ఈ రకంగా కొంతమందికి చేస్తే మంచిదన్న భావంతో నేను బంటుమిల్లి నుంచి ఒక 300 మందికి భోజనం ఏర్పాటు చేసి ఇక్కడ మన విజయవాడ పరిసర ప్రాంతంలో పెదపులిపాక శ్రీనగర్ కాలనీ ఏరియాలో నేను అందించడం జరిగింది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.